మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 637. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా హౌస్కి చేరుకున్న తర్వాత హాల్ మొత్తం డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఒక 1 అవర్ తర్వాత డెకరేషన్ మొత్తం కంప్లీట్ అవ్వగానే విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, చివరికి నేను వైషుకి ప్రపోజ్ చేసినప్పుడు కనీసం ఒక రోజు కూడా ఇవ్వలేదు, నువ్వు మాత్రం ఏకంగా వసుకి ప్రపోజ్ చేయడానికి ఇల్లంతా పూలతో నింపేశావు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, వసుకి ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం విక్రమ్, అందుకే ఇదంతా. తను ఈ హాల్ మొత్తం చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన కళ్ళల్లో సంతోషం చూడటం కోసం నేను ఏమైనా చేస్తాను అని అనగానే, సరే ఇంకా వెళ్దామా, వాళ్ళిద్దరూ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని విక్రమ్ అనగానే, ఓకే విక్రమ్ అని చెప్పి ఇద్దరు కూడా మళ్ళీ కంపెనీకి స్టార్ట్ అవుతారు. అవును, ఆ అభి ఏమైపోయాడు, ఏదన్నా తెలిసిందా అని విక్రమ్ అడగగానే, ఆల్రెడీ నా మనిషిని ఫాలో అవ్వమని చెప్పాను, వాడు మార్నింగ్ అనగా కంపెనీకి వెళ్ళాడంట, తర్వాత నుండి ఇప్పటి వరకు కంపెనీ నుండి బయటకు రాలేదని చెప్పాడు. నాకు తెలిసి ఆ కంపెనీ ఇష్యూ గురించి అక్కడే ఉండిపోయాడేమో అని విరాజ్ అనగానే విక్రమ్ ఆలోచనలో పడతాడు. కానీ ఇక్కడ విక్రమ్ విరాస్కి తెలియని విషయం ఏంటంటే, అభి కంపెనీ లోపలికి వెళ్ళిన తర్వాత బ్యాక్ సైడ్ గేటు నుండి వేరొక కారులో విరాజ్ కంపెనీకి వస్తాడు. అది విరాజ్ విక్రమ్ ఇద్దరు కూడా గమనించుకోరు. ఎందుకో నేను వచ్చేటప్పుడు వసు చాలా డల్గా ఉంది విక్రమ్, అడిగితే బాగా హెడేక్గా ఉందని చెప్పింది, నాకేమీ అర్థం కాలేదు, నాతో చాలా పొడిపొడిగా మాట్లాడింది అని చెప్పగానే, అదేమీ అయ్యుండదు విరాజ్, పాపం నిన్నటి నుండి తిరుగుతూనే ఉంది కదా, నిన్నంతా కంపెనీలో డెకరేషన్ వర్కు, నిన్న నైట్ వరకు ఇంట్లో కూడా వర్క్ చేస్తూనే ఉన్నాము, ఇంకా మార్నింగ్ నుండి హడావిడి సరిపోయింది, అందులోనూ ఈరోజు ఇద్దరు మేడమ్స్ కూడా అందంగా రెడీ అయ్యి కంపెనీని ఓపెన్ చేశారు కదా, ఇంకా అందరి కళ్ళు వాళ్ళిద్దరిపైనే ఉంటాయి, అందుకే పాపం బాగా హెడేక్ వచ్చినట్టుంది, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, వైష్ణవి ఉంది కదా చూసుకుంటుంది అని అనగానే, ఆ నమ్మకంతోనే నేను బయటకు వచ్చాను విక్రమ్, వైషు లాస్ట్ టైం లాగా మిస్టేక్ చేయదనే అనుకుంటున్నాను, అలాగే సెక్యూరిటీ కూడా ఉన్నారు కదా, ఇంకా ప్రాబ్లం ఏమీ ఉండదు అని చెప్పి ఇద్దరు కూడా 5 అవుతుండగా కంపెనీకి చేరుకుంటారు. విక్రమ్ విరాజ్ చాంబర్కి వచ్చేసరికి ఇంకా వైష్ణవి ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండటం చూసి హాయ్ వైషు అని విక్రమ్ అనగానే, హలో విక్కీ, డెకరేషన్ కంప్లీట్ అయిపోయిందా అని అడుగుతుంది. అయిపోయింది అని చెప్పగానే, అవునా టైం ఎంత అయిందని చూసి, వాట్ అప్పుడే 5 అయిపోయిందా అని వైష్ణవి ఆశ్చర్యంగా అంటుంటే, నువ్వు వర్క్లో పడితే కనీసం టైం కూడా చూసుకోవా వైషు అని చిరుకోపంగా అంటాడు విక్రమ్.
విరాజ్ మాత్రం చాంబర్ మొత్తం చూస్తూ వసు ఎక్కడా వైషు అని అడుగుతుంటే వైష్ణవికి అప్పుడు వసుధార గుర్తుకొస్తుంది. అది విరాజ్ తను ప్రియ వాళ్ళతో కలిసి ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇస్తానని చెప్పింది, అక్కడికి వెళ్ళింది అని అనగానే, అదేంటి నీకు వెళ్ళేటప్పుడు చెప్పాను కదా తనని ఎక్కడికి పంపించొద్దు అని, మరి అక్కడికెందుకు పంపించావు అని విరాజ్ అనగానే, పాపం తనిక్కడ లోన్లీగా ఫీల్ అవుతుంది, అందుకే మార్నింగ్ ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇప్పుడు కూడా ట్రైనింగ్ ఇస్తానక్క, నేను బయటికి వెళ్ళను అని చెప్పింది. అందులో సెక్యూరిటీ కూడా చాలా టైట్గా ఉంది కదా, ఇంకా ప్రాబ్లం ఏముంటుంది విరాజ్ అని అనగానే విరాజ్ ఒక క్షణం వైష్ణవి వైపు కోపంగా చూసి అక్కడ నుండి ప్రియా వాళ్ళ దగ్గరికి వెళతాడు. విక్రమ్ వైష్ణవి వైపు చూసి, అదేంటి వైషు, అసలు తనని చాంబర్ నుండి బయటికి పంపించొద్దనే కదా నీకు వెళ్ళేటప్పుడు చెప్పాము, మరి నువ్వేం చేసావు? అసలు అభి గురించి విరాజ్ చాలా టెన్షన్ పడుతున్నాడు అని అంటుంటే, అలాంటిదేమీ ఉండదు విక్కీ, వసు ఇక్కడే ఉండుంటుంది, నువ్వేమీ టెన్షన్ పడకు అని అనగానే విక్రమ్కి ఏదన్నా జరిగితే విరాజ్ మళ్ళీ ఎలా రియాక్ట్ అవుతాడా అన్న ఆలోచనలో పడిపోతాడు. విరాజ్ ప్రియా దగ్గరికి వెళ్ళి ప్రియా వస్తారెక్కడా అని అనగానే, అదేంటన్నయ్య తను మార్నింగ్ ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చింది కానీ ఆఫ్టర్నూన్ నుండి రాలేదు అని అనగానే, అదేంటి వైష్ణవి మీ దగ్గరే ఉందని చెప్పింది అని అంటాడు విరాజ్. లేదన్నయ్య, తను ఆఫ్టర్నూన్ నుండి ఇక్కడికి రాలేదు, మేము మాత్రమే ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇస్తున్నాము అని అనగానే విరాజ్లో ఒక క్షణం భయం స్టార్ట్ అవుతుంది. ఇదేంటి వైష్ణవి ప్రియా వాళ్ళ దగ్గరికి ట్రైనింగ్ ఇవ్వడానికి వెళ్ళింది అని చెప్పింది, ప్రియా ఏమో అసలు వసు ఇక్కడికి రాలేదని చెప్తుంది, వసు ఎక్కడికి వెళ్ళింది అని వెంటనే తనకి వసుకిచ్చిన చైన్ ట్రాకర్ గుర్తుకొచ్చి వెంటనే తన మొబైల్ ఓపెన్ చేసి లొకేషన్ సెట్ చేయగా అది కంపెనీ లొకేషన్ చూపిస్తుంటే ఒక క్షణం విరాజ్ ఊపిరి పీల్చుకుని ఆ లొకేషన్ ఎక్కడా అని దానిని ఫాలో అవుతూ రాగానే అది తన చాంబర్ ఉన్న ఫ్లోర్ అని చూపించగానే విరాజ్ గట్టిగా ఊపిరి పీల్చుకుని, రాక్షసి నా చాంబర్లోనే ఉందా, హెడేక్ అని చెప్పింది కదా, అందుకే ప్రియ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదేమో అని విరాజ్ అనుకుని తన చాంబర్లోకి రాగానే వసు కనిపించదు. ఇదేంటి లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది అని మళ్ళీ తన మైండ్కి ఏదో తట్టినట్టు వెంటనే ఆ చాంబర్కి కనెక్టెడ్గా ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేయగానే రూమ్ అంతా చాలా చీకటిగా ఉంటుంది. ఇదేంటి నేను వెళ్ళేటప్పుడు ఈ రూమ్లో లైట్స్ అన్నీ ఆన్లోనే ఉన్నాయి కదా, ఇప్పుడెందుకు ఇంత చీకటిగా ఉంది అని విరాసు స్విచ్ ఆన్ చేసి ముందుకు తిరిగి చూడగానే వసు బెడ్కి వెనక్కి వాలి కళ్ళు మూసుకుని అలాగే పడుకుని ఉంటుంది. ఇదేంటి అమ్మాయి ఇలాగే చీకట్లో పడుకుంది అని వసు దగ్గరికి వెళ్ళి చూడగా తన ఫేస్ అంతా బాగా ఏడ్చినట్టు అనిపిస్తుంటే ఇంకా తన బొగ్గలపైన కన్నీటి చారికలు అలాగే ఉండగా విరాజ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. ఏమైంది, ఎందుకు వసు ఏడ్చింది, తన హెల్త్ బాగోలేదా, ఇందాక హెడేక్ అని చెప్పింది, నేను కొంచెం సేపట్లో సెట్ అవుతుందని అనుకున్నాను. ఒకవేళ హెడేక్ ఎక్కువగా ఉందా, ఫీవర్ కానీ వచ్చిందా అని వెంటనే భయంగా వసు నుదురున తన చేతిని వేసి చూడగానే టెంపరేచర్ నార్మల్గానే ఉండడం చూసి హమ్మయ్య అని అనుకుని వెంటనే వసుని బెడ్ పైకి సరిగ్గా సెట్ చేసి తన కోటు తీసి పక్కన పెట్టేసి వసు పక్కన పడుకుని తనని తన గుండెలపైకి తెచ్చుకుని వసు వైపు చూస్తూ ఉంటాడు. ఏమైంది వసు, ఎందుకు నువ్వు ఆఫ్టర్నూన్ నుండి డల్గా ఉన్నావు? వైష్ణవికి ప్రియా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నానని చెప్పి ఇక్కడికొచ్చి పడుకున్నావెందుకు? ఏం జరిగిందిరా? ఎందుకు నువ్వు ఇలా ఉంటే నేను అస్సలు భరించలేకపోతున్నాను. ఎప్పటిలాగా నాతో నార్మల్గా ఉండు వసు అని అలాగే వసు వైపు చూస్తూ ఉంటాడు. అలా ఒక 1 అవర్ తర్వాత వసుకి మెలకువ రాగానే మొదట తను ఎక్కడుందో అర్థం కాక నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడగానే విరాజ్ తననే చూస్తూ ఉండడం చూసి వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంటనే లేచి నుంచుంటుంది. వసు అలా చేయగానే విరాస్కి ఏమీ అర్థం కాక తను కూడా బెడ్పై నుండి లేచి వసుకి ఎదురుగా వచ్చి ఏమైందిరా, ఎందుకు భయపడ్డావు అని అనగానే, ఏమీ లేదు విరాజ్ సార్, మీరెప్పుడొచ్చారు అని వసు కంగారుగా అంటుంటే, నేను వచ్చి చాలాసేపు అయింది, నువ్వు పడుకున్నావు కదా, అందుకే డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేను కూడా నీ పక్కనే పడుకున్నాను. ఇప్పుడు నువ్వు ఓకే కదా వసు, ఏదైనా హెల్త్ ప్రాబ్లం అయితే హాస్పిటల్కి వెళ్దామా అని అనగానే, లేదు విరాజ్ సార్, నేను బాగున్నాను, నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి విరాజ్తో సరిగ్గా మాట్లాడకుండానే వసు వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. వెళ్తున్న వసు వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు విరాజ్. అసలు ఏం జరిగింది, ఎందుకు వసు నాతో సరిగ్గా మాట్లాడటం లేదు, కనీసం నాకు ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వడం లేదు అని అనుకుంటూ ఉండగా వసు ఫేస్ వాష్ చేసుకుని విరాజ్ దగ్గరికి వచ్చి, విరాజ్ సార్ ఇంకా నేను ఫ్లాట్కి వెళ్తాను అని అనగానే విరాజ్ షాక్గా వసు వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు, అసలు నిన్న నీకు చెప్పాను కదా ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ ఉందని, మనం బయటకు వెళ్ళాలి అని అనగానే అవునా అని చిన్నగా అంటుంది వసుధార. నిన్న వసుకి సర్ప్రైజ్ ఇస్తానని చెప్పినప్పుడు వసు కళ్ళలో కనిపించిన సంతోషం ఇప్పుడు కొంచెం కూడా వసు కళ్ళల్లో కనిపించకపోయేసరికి విరాజ్లో అనుమానం ఎక్కువవుతుంది. విరాజ్ వసు దగ్గరికి వచ్చి తన చెంపలపైన రెండు చేతులను వేసి, ఏమైందిరా, నీకు ఆఫ్టర్నూన్ కూడా చెప్పాను నాతో ఇలా ఉండకు అని, నీకొక సర్ప్రైజు ప్లాన్ చేశాను వసు, ఆ సర్ప్రైజ్ చూస్తే నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు అని అనగానే వసు పెదవులపైన ఒక విరక్తి నవ్వు వస్తుంది. కానీ విరాజ్ వసు వైపు చూస్తూ, ఏమైంది, నన్ను మిస్ అయ్యావా అని అనగానే వసు విరాజ్ వైపు చూస్తూ, can I kiss you Viraj sir అని అనగానే విరాజ్ ఆశ్చర్యంగా వసు వైపు చూస్తాడు.
రాక్షసి, ఇప్పటి వరకు ఎంత టెన్షన్ పెట్టావు అని విరాజ్ మనసులో అనుకుంటూ, ఓకే కానీ నిన్ను విజ్జు అని పిలవమన్నాను కదా, ఎందుకు విరాజ్ సార్ అని పిలుస్తున్నావు, విజ్జు అని పిలువు వసు అని చెప్పగానే సరే విజ్జు అని చిన్నగా అంటుంది వసు. వసు విజ్జు అని పిలవగానే విరాజ్ పెదవులపైన చిరునవ్వు రాగా నెమ్మదిగా వసు పెదవులపైన ముద్దు పెట్టుకోగానే వసుకి అప్పటి వరకు పడిన టెన్షన్ మొత్తం కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చి నెమ్మదిగా విరాజ్ కాలర్ పట్టుకుని విరాజ్ పెట్టే ముద్దుకి రెస్పాండ్ అవుతూ ఉంటుంది. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు ఇద్దరు కూడా విడిపోరు, అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నారు ప్రతి ఒక్కరూ. వాళ్ళిద్దరిని నేను విడదీయాలని అనుకోవడం లేదు. ప్లీజ్ విరాస్కి నెక్స్ట్ డేనే అభికి మరియు వసుకి మరి జరిగిన డిస్కషన్ అనేది తెలుస్తుంది, అది కూడా ఒక వ్యక్తి వల్ల.